ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని, అలాగే పంచమంలో గురుడు, షష్టమంలో శుక్రుడు, అలాగే సప్తమంలో రవి బుధ కేతువులు, అలాగే భాగ్యంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిల్ని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకునే ముందు మరి ఈ నెలలో 15వ తేదీన, సెప్టెంబర్ 15వ తేదీన బుధుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు ఉదయం 11:10. అలాగే 17వ తేదీన రవి కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు సాయంత్రం 5:01. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో భాగ్యస్థానంలో ఉన్న కుజుడు చాలా వరకు మేలు చేస్తాడు. ఎందుకంటే తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు భాగ్యస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగాల్లో ఖచ్చితంగా కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగాల్లో ప్రమోషన్లు కోరుకుంటున్న వాళ్ళకి, ఉద్యోగాల్లో ఉన్నతి కోరుకుంటున్న వాళ్ళకి, ఇలాంటి వారందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనుకూలమైన వార్తలు వాళ్ళు వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ వారంలో చాలా వరకు కూడా ఉద్యోగ సంబంధమైన విషయాలు అనుకూలించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే పంచమంలో గురుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు పెద్దగా రావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సప్తమంలో శుక్రుడు కూడా వీళ్ళకి సామాన్యమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మీరు ఈ వారంలో బంధు విద్వేషాలకు దూరంగా ఉండాలి. బంధువులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అవసరం. అలాగే బంధువులతో కూడా మీరు సాధ్యమైనంత వరకు ఆచితూచి వ్యవహరించాలి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత ఆచితూచి మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి 14వ తేదీన అలాగే 14వ తేదీ, 15వ తేదీ, 14వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి 15వ తేదీ వరకు కూడా ఆరోగ్యాన్ని ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 14, 15, 16, 17వ తేదీలు కూడా 16, 17, 16వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు 14, 15, 16 తేదీల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 16, 17వ తేదీ ఉదయం నుంచి, అంటే 16వ తేదీ మధ్యాహ్నం నుంచి ఉదయం నుంచి ఈ 17వ తేదీ ఉదయం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ, 20వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అస్సలు తిరిగే ఉండదు. ఖచ్చితంగా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రు శేషం లేకుండా చేసుకుంటారు. ఇన్నాళ్ళు ఎవరైతే శత్రువులు మిమ్మల్ని నానా విధాలుగా హింస పెట్టారో, మిమ్మల్ని నిందల పాలు చేశారో, మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని నాశనం చేయాలని చూసారో వాళ్ళందరినీ కూడా మీకు పాదాక్రాంతం చేసుకోవడానికి చేసుకుంటారు. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. దాంతో చాలా ఉత్సాహవంతంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే ప్రభుత్వ సంబంధమైన రుణాలు రుణాలు కానీ అనుమతులు కానీ మీకు అనుకూలంగా మారతాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన విషయాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ 20వ తేదీ వరకు కూడా మరి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. 20వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులు ఇంకా బాగుంటుంది, చాలా వరకు కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. అందువల్ల మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి మొదటి 3 రోజులు, ఈ వారంలో మొదటి 3 రోజులు పెద్దగా అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిగతా 4 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. 4 రోజులు కూడా వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. వాళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఎలాంటి పని అయినా సరే వాళ్ళు చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. చాలా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా నవగ్రహ జపం చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీకు వీలైతే నవగ్రహ హోమం చేయించండి. లేకపోతే దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ మీరు 9 ప్రదక్షిణలు చేయటం వల్ల కూడా చాలా కూడా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నిత్యము కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ప్రతి శనివారం నాడు కూడా శనికి తిలతైలాభిషేకాలు చేయండి. దానివల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.